Hi friends, welcome back to Honeybaby Ganesh Idols. నేనైతే ఈరోజు కోరుట్ల శివ గణేష్ కళా ఆర్ట్స్ దగ్గర అయితే ఉన్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని విగ్రహాలు అయితే మేకింగ్ అయితే జరిగినాయి ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం పదండి. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే లెఫ్ట్ సైడ్లో ఉంది ఫ్రెండ్స్, శివ గణేష్ కళా ఆర్ట్స్. ఇక్కడైతే కొన్ని ఫైవ్ ఫీట్స్ గణపతులు నుంచి ట్వెల్వ్ ఫీట్స్ గణపతుల వరకు అయితే కొన్ని గణపతులకైతే కలరింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి రాముడు గణపతి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా వేశారు కలర్లు అయితే. ఇదైతే ఫైవ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి చాలా అద్భుతంగా అయితే వేశారు వీళ్ళైతే కలర్లు అయితే. వెనకాల వినాయకుడు అయితే సింహాసనం మీద అయితే దర్జాగా కూర్చొని అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి రాముడు అవతారంలో ఉన్న గణపయ్య, బొజ్జ గణపయ్య. చూడండి ఇవే ఇదే విగ్రహాన్ని అయితే డిఫరెంట్ కలర్స్తో అయితే ఇక్కడైతే వీళ్ళైతే మేకింగ్ అయితే చేశారు. చూడండి పంచ కలర్ అయితే ఎల్లో కలర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. కిరీటం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. వెనకాల అయితే బాణాలు రాముడు బాణాలకైతే వెనకాల అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సోఫా సోఫా మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. మనమైతే లోపలికైతే వెళ్దాం, ఇంకా విగ్రహాలు అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. అన్ని విగ్రహాలు చూడండి ఫ్రెండ్స్. ఇంకో ఫైవ్ ఫీట్స్ విగ్రహం ఫ్రెండ్స్. ఇదైతే సింపుల్గానే ఉంది. వినాయకుడు అయితే మామూలుగా సోఫా మీద అయితే కాలు పెట్టి అయితే కూర్చున్నాడు ఫ్రెండ్స్. పక్కనైతే వినాయకుడు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నెమలి మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కృష్ణుడు అవతారంలో నెమలి మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. ఇది చూడండి, అవే గణపతులు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే వీళ్ళైతే మన ముందుకైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను, మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదే రాముడు ఇది ఈ విగ్రహం వచ్చేసి నెమలి మీద అయితే కృష్ణుడు అవతారంలో అయితే వినాయకుడు అయితే మనకైతే నిలబడి అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి మేకింగ్ అయితే జరుగుతుంది. కొన్ని విగ్రహాలకైతే పెయింటింగ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి I painting అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి చాలా అద్భుతంగా అయితే చేస్తున్నాడు I painting అయితే. చూడండి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఈ షెడ్డు ఈ షెడ్లో ఇంకా ట్వెల్వ్ ఫీట్స్ గణపతులు అయితే మనకైతే ఒకటి బా బొజ్జ గణపయ్య అయితే మనకైతే అవైలబుల్లో ఫుల్ పెయింటింగ్తో అయితే ఫుల్ కలరింగ్తో అయితే వేశారు ఫ్రెండ్స్. మనమైతే ఆ విగ్రహం అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ ఈ షెడ్డు కోరుట్ల మెట్పల్లి పోయేదారులు అయితే లెఫ్ట్ సైడ్లో ఉంది ఫ్రెండ్స్. గణేష్ శివ శివ గణేష్ కళ ఆర్ట్స్ అంటే ఇక్కడ హోల్సేల్లో అయితే రిటైల్లో అయితే మీకైతే విగ్రహాలు అయితే హోల్సేల్లో అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. చాలా అంటే రేట్లు అయితే చాలా రీజనబుల్గా అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయితే వచ్చి అయితే బుక్ చేసుకోండి. అలాగే విగ్రహాల రేట్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. మనకైతే విగ్రహాల రేట్ అయితే తెలియదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బ్యానర్ మీద అయితే వాళ్ళ నెంబర్ అయితే మెన్షన్ మెన్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేసి అయితే విగ్రహాల రేట్ అయితే కనుక్కోండి. అలాగే లొకేషను అయితే మీకు డౌట్ ఉంటే లొకేషన్ కూడా కనుక్కోండి ఫ్రెండ్స్. మనం చూసే గణపతి ట్వెల్వ్ ఫీట్స్ గణపతి అయితే ఇదే ఫ్రెండ్స్. చూడండి ట్వెల్వ్ ఫీట్స్ అయితే బొజ్జ గణపయ్య సింపుల్గా అయితే కూర్చొని దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా వేసారు ఫ్రెండ్స్ కలర్లు అయితే. చూడండి వినాయకుడు అయితే సింపుల్గా అయితే కూర్చొని ఉన్నాడు. చేతిలో చూడండి ఫ్రెండ్స్, ఇటు ఒకటి అటు ఒకటి అయితే ఇచ్చారు. ఇదైతే సిక్స్ ఫీట్స్ గణపతి ఫ్రెండ్స్. ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుంది, I painting work అయితే. ఇదైతే ఫుల్ కలరింగ్ అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి చాలా అద్భుతంగా అయితే ఉంది. బొట్టు ఇచ్చారు చూడు, శూలం అయితే ఇచ్చారు బొట్టుకి, కింద ఓంకారం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, కిరీటం. వినాయకుడు బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ ఇవ్వలేదు ఫ్రెండ్స్. వినాయకుడు అయితే సింపుల్గా అయితే కూర్చొని అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తుండు. చాలా యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. కాళ్ళకైతే రెండు కడియాలు అయితే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ కూడా ఎక్కువ ఏమీ ఇవ్వలేదు ఫ్రెండ్స్. పొట్ట మీద అయితే ఒక జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు, అది కూడా డిఫరెంట్ స్టైల్ అయితే వేశారు. చూడండి పక్కన అదే విగ్రహాన్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్లతోటి డిఫరెంట్ డిఫరెంట్ మేకింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి పైన అటు ఇటు అయితే రెండు శంఖాలను అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్ విగ్రహాన్ని అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు five twelve feets అయితే ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఈ ఈ విగ్రహం అయితే మనకైతే twelve feets friends. చాలా అద్భుతంగా అయితే ఉంది.
చూడండి,
చూడండి ఫినిషింగ్ అయితే చాలా పూర్తిగా అయిపోయింది ఫ్రెండ్స్.
ఇక్కడైతే తొండం తొండం మీద అయితే ఏం లేదు ఫ్రెండ్స్. పైన అయితే కిరీటం అయితే ఓంకారం శూలం అయితే ఇచ్చారు.
మనకైతే బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి.
వర్క్ అయితే అవుతుంది.
అలాగే మన ఛానల్ ఈ వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదు ఫ్రెండ్స్. కుదిరితే లైక్ అయితే చేయండి. నేనైతే ఇలాంటి అప్డేట్స్ అయితే మీకైతే ఇస్తూ ఉంటాను. కోరుట్ల గణపతి విగ్రహాలు అయితే మీకైతే నోటిఫికేషన్ అప్డేట్ అయితే వస్తాయి.